Hi friends, welcome to Darshith Vlogs.
Darshi, ఎక్కడికి వచ్చావు?
మా ఊరు వచ్చాం ఫ్రెండ్స్, పొలంకి వచ్చాము.
చేనుకి వచ్చినా. శ్రియాన్, ఎక్కడికి వచ్చావు?
మా పిల్లలు చూడండి ఎలా చెప్తున్నారు.
ఏ సేనికమ్మా?
అబ్బాయిలు చేను.
అబ్బోళ్ళ సేనికా? ఏముంది ఇక్కడ?
ఏం లేదు, బియ్యం చెట్టు ఉంది కదా ఫ్రెండ్స్, ఆ చెట్టు కాడికి పోతున్నా.
శ్రియాన్, ఏంటి ఏం ఏమున్నాయి?
బియ్యం చెట్టు.
బియ్యం చెట్టా? రైస్ అవుతుందా ఈ చెట్లతో? వరి, ఇదంతా వరి చెట్లు.
వరి ఉంది, పసుపు తోట,
This is పసుపు తోట. This is మొక్కజొన్న.
మొక్కజొన్న. మా పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
ఏం కావాలి?
మంచి క్లైమేట్ చాలా బాగుంది.
ఏమున్నాయి?
నేను కూడా పోతా.
నన్ను తీసావా?
Four five six seven eight.
చెప్పు.
చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్ నువ్వు చెప్పు దర్శి. సబ్స్క్రైబ్ చేసుకోండి friends my channel Darshith Vlogs.
channel వద్దు.
Hanamma bye bye చెప్పు, బాయ్ చెప్పు నాన్న.
Bye friends.
పని చేస్తున్నా? ఏం పని అమ్మా? ఇంకా చాలు, అక్కడ పెట్టేసేయ్, అక్కడ పెట్టు.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఓకే చేసి పెట్టుకొని నేను
కిందరా, కింద బాగుందిరా.
ఉంది కానీ ఇదిగో ఇదిగో నాన్న సూపర్ ఉంది కదా, వచ్చింది
పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్లో వస్తుంది ఫ్రెండ్స్. Please like, share.
Super ఉంది.
పద. ఏయ్.
వరి తోట,
మా ఈ జేజీ వాళ్ళ కదా
this is తమలపాకు తోట, మిర్చి తోట, మొత్తం మిర్చి తోటలే. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel Darshith Vlogs. Like చేయండి, షేర్ చేయండి.
ఇదా ఇదా ఎక్కడ ఎక్కడ ఇక ఈ ఊరు.
మావి ఎవరవి కొట్టేసినారు అబ్బోళ్ళు.
హ్మ్.
ఆ?
హ్మ్.
అట్లాంటివి ఎందుకు?
హ్మ్. బంతి పూల తోట అండి.
ఎందుకుమా?
చాలా మంచిగా ఉన్నాయి ఎల్లో కలర్లో.
అన్ని పూలే ఉన్నాయా?
Okay friends, bye.